హాయ్. ఉప్పు లేనిదే ఏ వంటకం పూర్తి కాదు. అలాంటిది పన్నెండు రకాల ఉప్పులు ఉన్నాయట. నిజం. నెంబర్ వన్, టేబుల్ ఉప్పు. ఇది సర్వసాధారణ ఉప్పు. ఇది నేల కింద కనిపించే సెలైన్ మూలకాల నుండి తయారు చేస్తారు. రెండు, కోసెర్ సాల్ట్. ఇది అమెరికాలో ఎక్కువగా వాడతారు. దీని గింజలు టేబుల్ సాల్ట్ కన్నా మందంగా పొరలుగా ఉంటుంది. ఇది మాంసం మీద చిలకరించడానికి అనువుగా ఉంటుంది. మూడు, సముద్రపు ఉప్పు. ఇది సముద్రపు నీటిని ఎండబెట్టి తయారు చేస్తారు. నాలుగు, హిమాలయన్ రాక్ సాల్ట్ లేదా పింక్ సాల్ట్. ఈ ఉప్పును అత్యంత పరిశుద్ధమైన ఉప్పుగా పరిగణిస్తారు. ఇది చేతితో తవ్వి తీస్తారు. ఐదు, సెల్టిక్ సముద్ర ఉప్పు. ఫ్రెంచ్లో సెల్ గ్రీస్ అని కూడా పిలుస్తారు. సెల్టిక్ సముద్ర ఉప్పును ఫ్రాన్స్ తీరంలోని టైడల్ చెరువుల నుండి తీస్తున్నారు. ఆరు, ఫ్లోర్ డి సెల్. ఇది ఫ్రాన్స్ బ్రిటానీ అనే ప్రదేశంలోని టైడల్ పూల్ నుండి సంగ్రహిస్తారు. ఇది ఖరీదైన ఉప్పు. ఇది నీలి రంగులోకి ఉంటుంది. ఏడు, నల్ల ఉప్పు. ఇది కూడా హిమాలయ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఎనిమిది, ఫ్లేక్ సాల్ట్. ఇది బాష్పీభవనం ద్వారా ఉప్పు నీరు నుండి సంగ్రహిస్తారు. తొమ్మిది, బ్లాక్ హవాయి ఉప్పు. దీనిని బ్లాక్ లావా సాల్ట్ అని కూడా అంటారు. పది, రెడ్ హవాయి ఉప్పు. దీనిని ఆలయ ఉప్పు అంటారు. ఇది శుద్ధి చేయని ఉప్పు. పదకొండు, స్మోక్డ్ సాల్ట్. ఈ ఉప్పును రెండు వారాల పాటు కట్టెల మీద పొగ పెడతారు. అందువల్ల స్మోక్డ్ స్మెల్ వస్తుంది. పన్నెండు, ప్లింకింగ్ సాల్ట్. ఇది ఆహార పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ చేయడానికి ఉపయోగిస్తారు.